మరి దగ్గరికి తీసుకుని పెళ్లి చేసుకోమన్న చెప్పిన వ్యక్తి ఆయనే వద్దని చెప్పారు కదా,
చెప్పాడు ఆ రోజు కండిషన్. అవును చెప్పారు. ఎందుకు చెప్పారు? దూరం పెట్టమన్నాడు.
దూరం పెట్టమన్నారు.
దూరం పెట్టండి అన్నాడు. దూరం అంటే ఇంటర్ఫరెన్స్ అన్ని కట్ చేసి దూరం పెట్టమన్నాడు.
అవును, ఆవిడ అన్నింటిలోకి రాజకీయాల్లో కూడా ఇన్వాల్వ్ అయిపోయి
దానివల్లనే కదా, దానివల్లనే కదా. ఇప్పుడు ఇది కాంట్రవర్సీ అవుతుందో నాకు తెలియదు.
ఏం కాంట్రవర్సీ కాదు సార్, ఇప్పుడు కొన్ని యాంగిల్స్ మహానుభావ అది
అంటే నేను అనేది ఇప్పుడు అది నేను చూశాను, అది అయిపోయింది. తర్వాత రామారావు గారి ఇది అయిపోయినాక మా గురువు గారు కూడా ఆయన లేరు, శివానందమూర్తి గారు కూడా లేరు.
లేరుగా
ట్యాంక్ బండికి వచ్చారు. అదే రోజు నేను వెళ్ళాను, నేను నాగేశ్వరరావు గారు అందరు చాలామంది వెళ్ళారు దానికి దీనికి ట్యాంక్ బండ్ దగ్గర.
దాని సంస్కరణ. అవును,
ఆయన గురువుగారు వచ్చారు. ఆత్మ అదే చూసి చాలా క్షోభపడ్డది.
అవునా,
అంటే ఆయన పిల్లలు ఇలా ఇది అవటం ఆయన తట్టుకోలేకపోయారు కదా.
ఎంత డిసిప్లిన్డ్ ఫ్యామిలీ.
ఎంత డిసిప్లిన్ ఫ్యామిలీ, తట్టుకోలేకపోయారు కదా.
అవును,
అంటే బాధపడ్డది. అంటే ఈ క్షణంలో ఆలోచించి ఎందుకు కోరుకు, అది కర్మఫలం. ఇదేంటి గత జన్మలో దీని ఎఫెక్ట్ వలన అవన్నీ అనుభవించాలి. ఎవరి ఎంత పెద్దాళ్ళకైనా, ఎంత పెద్దాళ్ళకైనా. ఆయన మహర్షి, రాజయోషి, అసలు అవసరం లేదు. ఒక్క క్షణ ఆలోచన వచ్చింది, పుట్టారు. నేను అంటాను మీ ఆయన పిల్లలుగా ఎంత అదృష్టవంతులు,
రామారావు పిల్లలు అంటే ఆయన కడుపును పుట్టడమే గొప్ప అచీవ్మెంట్.
ఎంత అదృష్టవంతులు, ఎంత పద్ధతి, ఎంత డిసిప్లిన్, అసలు ఎంత ఇది మనిషి. సి you cannot. ఎందుకు క్యారెక్టర్ ఆయనలో స్వతహా అక్కడి నుంచి వచ్చారు. ఈ క్యారెక్టర్లు చేయటం వల్ల నరనరాలు జీర్ణించుకొని ఒక దేవుళ్ళనే కదా ఆయన. ఏం మేము అంతే కదా.
స్వయంభూ లింగంలాగా, స్వయంభూలాగా ఆయన.
సో ఏ క్యారెక్టర్లోకి వెళ్ళినా ఇవాళ మాట్లాడి, ఇవాళ ఉంది, ఇవాళ మనం వెళ్ళాం ఇందాక, మరి ఈ రోజున ఎంతమంది గుర్తు పెట్టుకొని వస్తారు వాళ్ళ పిల్లలు?
అవును, అసలు ఆవిడ గొప్పతనం, ఆవిడ గొప్పతనం అసలు రామారావు.
కాదు, ఇవాళ ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి, మరి ఆ సంస్కారమే కదా ఆ పిల్లల్లో ఉంది.
అవును, రామారావు ఫ్యామిలీ నాగేశ్వర. ఎస్,
వాళ్ళందరూ ఇవాళ ఎంతమంది చేస్తున్నారు చెప్పండి? ఆయన లేరు, ఆమె లేరు, 100 ఏళ్ళ ఇది ఎప్పుడుదో, కానీ అందరూ వచ్చారంటే ఇవాళ ఎంతమంది వచ్చి మాట్లాడారంటే ఎక్కడుంది ఆ వాల్యూస్?
ఎంతమంది వచ్చారు ఇవాళ?
ఉండే ఈ రోజుల్లో లేవు అయ్యి.
ఎగ్జాక్ట్లీ.
ఇది ఎందుకు చెప్పానంటే
కాదు కాదు, ఇందాక మీరు మాట చెప్తున్నారు, రామారావు అభిమానులు, నందమూరి అభిమానులు ఆత్మని చూసారండి శివానందమూర్తి గారు.
చూశారు, ఆయన చూశారు, ఆయన తెలుసు కదా.
అదేలేండి, బ్రహ్మజ్ఞాని.
ఆయన బాధపడుతుంది, క్షోభిస్తుంది, పైనుంచి చూస్తున్నారు. అంటే ఇక్కడ వాళ్ళు ఈ దీని దగ్గర ఎందుకు కోరుకున్నానా అని క్షోభించింది,
నేను ఎందుకు ఇక్కడ పుట్టాలని కోరుకున్నానా అని
క్షోభించింది. అప్పుడు తర్వాత మళ్ళీ మేము ఒక 6 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాల తర్వాత అక్కడికి వెళ్ళినప్పుడు చెప్పారు, ఇక్కడ పుట్టారు రామారావు గారు, తపస్సు చిన్న వయసు నుంచే మళ్ళీ ఉత్తరాఖండ్లో చెప్పారు,
ఉత్తరాఖండ్లో. ఓకే ఓకే,
ఇక్కడ పుట్టి ఇది చేసుకుంటున్నారు. వెంటనే వచ్చింది ఆయనకి, ఎందుకంటే పుణ్యాత్ముడు కదా, ఎంతో మహనీయుడు, ఎన్నో చేశాడు ఆయన.
ఆయనకి మామూలు వాళ్ళు జన్మ తీసుకోవాలంటే టైం పట్టొచ్చు వాళ్ళ కర్మలను బట్టి, అలాంటి వాళ్ళకి వెంటనే వస్తుంది.
అవునులేండి.
వచ్చి సాధనలో ఉన్నారు. అప్పటికి చిన్న కుర్రాళ్ళు, ఎంతమంది ఎన్ని ఎన్ని ఆలోచన చేశారు సార్.
రూపాయి బియ్యం పెట్టింది ఆయనే. చాలా చాలా పనులు.
నేను ఎందుకు అంటానంటే మనం ఇవాళ పాత రోజులు అవి లేవు సార్. ఇవాళ అంతా కమర్షియల్ అయిపోయింది ఎవ్రీథింగ్. ఎంతవరకు ఆత్మబంధం ఉంది, రిలేషన్స్ ఉన్నాయి, అన్నీ పోయినాయి.
అవును సార్. ఇప్పుడు మీలాంటి వాళ్ళు సినిమా పరిశ్రమని పరిత్యజించి అస్త్ర సన్యాసం చేసి మీరు వేరే కార్యక్రమాల్లోకి వెళ్ళిపోయారు. ఇండస్ట్రీ పడుకోదు కదా, ఎవరో ఒకరు వస్తారు ఇండస్ట్రీలోకి.
అదే అందుకని వెళ్తుంది ఆ వాట, అలా వెళ్ళి ఇలా పోతా ఉంటుంది అది అంతే. దాని ఎంతకాలం ఉంటుంది ఇది?
అవును, ఇప్పుడు వాళ్ళు కూడా according to the market expansion వీటిలో పాన్ ఇండియా రావడం, బాహుబలితో పాన్ ఇండియా రావడం, దాంతో వేలం వెర్రి కొంతవరకు మీరు ఇందాక చెప్పినట్టు 200 కోట్లు.
అవును, 100%.
సో దానికి ఏం కథ రాయాలి, వాళ్ళు కథ రాసుకుని బడ్జెట్ అనుకున్నారు.
అవును, అది లేదు
ఇది ఏంటంటే బడ్జెట్ బట్టి కథ రాసుకునే ఒక వేలం వెర్రి ప్రారంభమైంది అనుకోండి.
కదరా. అవును అవును,
బట్ pushpa అనే సినిమా ఆయనకి వాళ్ళు అలా చేద్దాం అనుకున్నారు, అంత గ్రాండ్ లెవెల్లో చేద్దాం అనుకున్నారు. దానికి ఖర్చులు అయ్యి దానికి అంతకంత కలెక్ట్ చేసింది ఆ సినిమా. వాళ్ళు ఒక పారాడైమ్లో వెళ్తున్నారు మైత్రి వాళ్ళు. ఇప్పుడు అదే దిల్ రాజు గారు పక్కన game changer చేశారు హైయెస్ట్ డైమెన్షన్లో, వేరే మిడిల్ క్లాస్ మిడిల్ ఆర్డర్ డైమెన్షన్లో సంక్రాంతికి వస్తున్న
నేను చెప్పిన దాంట్లోనే ఆన్సర్ ఉంది. మీరు ఇందాక అడిగారు అంటే నేను అదే ఇప్పుడు నేను ఉదాహరణ చెప్పాను అనుకోండి, ఒకరు కరెక్ట్ అని చెప్తే రెండో రాంగ్ అవుతుంది.
అదే ఉంటుందండి.
ఇక్కడే రెండు ఆన్సర్స్ ఉన్నాయి. మీరు బాగా మీరు అర్థం చేసుకుంటే మీరు చెప్పిన దిల్ రాజు గారిది ఇటు pushpa ది తీసుకుంటే మీకు రెండింటికి ఆన్సర్ ఆడే ఉంది. నేను I don't
అంటే ఇక్కడ బడ్జెట్ కథ రాయబడింది, ఆ కథకి బడ్జెట్ వచ్చింది.
కాదు, ఒక హీరో ఒక ప్యాషన్ అతనితో చెయ్యాలనే ఒక దీంట్లో ఒక పెద్ద ప్రొడ్యూసర్ వెళ్ళాడు. ఇక్కడ డెడికేటెడ్గా చేసిన ఒక వ్యక్తి ఉన్నాడు, సుకుమార్ అనే వ్యక్తి. మీకు ఆన్సర్ ఉంటుంది. నేను I don't want to talk on this. అంటే ఇప్పుడు నేను
అంటే కరెక్ట్ గా చక్కగా చెప్పేశారు, అరటిపండు తొక్క వలిచినట్టుగా.
అది అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం అవుతుంది సార్.
ఎందుకు అర్థం కాదు అంత మంచి తెలుగులో చెప్తే?
ఇప్పుడు నేను వచ్చి ఒకరిని క్రిటిసైజ్ చేయటానికి రాలేదు నేను.
కాదు కాదు, మనం మంచి చెడు మాట్లాడుకుంటున్నాం సార్, ఇందులో విమర్శలు ఏమున్నాయి?
అవును,
విమర్శలు ఏం లేవు కదా.
అంటే మీ బాధ్యత అని అంటున్నా నేను. నేను కనపడితే నేను చెప్తా, నాకు ఎవరికైనా 1-to-1లో చెప్తా, ఇది కరెక్ట్ కాదు, మీరు ఆలోచించండి.
వింటారా సార్?
వినపోవచ్చు, వాళ్ళ కర్మ లేదు.
కాదు, వినే పరిస్థితిలో ఉన్నారా అంటున్నా.
ఎవరు నష్టపోతారు? ఎవరు నష్టపోతారు అంటే మీకు తెలియదా? దిల్ రాజు గారికి చాలామంది, దిల్ రాజు గారు ఈ సినిమా చేసేటప్పుడు
వద్దని చెప్పారు.
వద్దు, నష్టపోతారు మీరు,
అసలు మీకు ఎక్కడ అవుట్డేట్ అయిపోయింది. చాలా మంది నేను విన్నాను,
వినడం కాదు, పత్రిక డైరెక్ట్ గా ఇంటర్వ్యూలో చెప్పారు కొంతమంది.
చెప్పారు ఇది ఈ సినిమా పోతుంది చాలా, ఇది మొత్తం
ఎవరో చెప్పకూడదు ఆ మహానుభావుడు, అందరూ ఇండస్ట్రీ వెళ్ళి అందరూ సంప్రదిస్తారు.
లేదు, అక్కర్లేదు అంటే చెప్తున్నా. అంటే నేను అనేది సార్, ఒక స్టేజ్ వెళ్ళిపోయినాక అయిపోయింది సార్. మళ్ళీ వాళ్ళు పట్టుకొని ఇంకా నేను వాళ్ళతో పెద్ద ఆ శంకర్ గారితో తీయాలి, ఆయనే తీయాలి, ఆయనే అని అంటే అనిపించేది. నువ్వు సినిమాలు తీసిన వ్యక్తివి ఒక ఇండస్ట్రీలో, నీకు తెలీదా? ఆ భ్రమలో పడిపోతాం.
అదే రామ్ చరణ్, శంకర్ కాంబినేషన్, తమన్ మ్యూజిక్
సార్ యంగ్లో అన్నీ వస్తాయి సార్. ఒక స్టేజ్ వెళ్ళిపోయి పీక్ వెళ్ళాక ఆడ ఉండవు సార్, ఏముండదు సార్. అది డెడికేటెడ్ దాని మీదే ఉన్నాడు.
మీరు ఇందాక చెప్పినట్టుగా
ఇంకా వద్దు.
వెంకటేష్ బాబు చెప్పాడు కదా, పీక్ లోకి వెళ్ళిపోతే ఇంకా పీకిందే పీకుతుంటే పీక్
అవును, కాదు సార్. ఒక పైకి వెళ్ళినాక నేనైతే సార్, నేను తప్పట్ను. మనిషికి అసలు ఎంత కావాలి డబ్బు? 140, ఇది ఇర్రెలవెంట్ మ్యాటర్.
ఇర్రెలవెంట్ కాదు, ప్రతిదీ రిలవెంట్ ఇవాళ రేపు.
143 crore people మన దేశ జనాభా.
ఎస్.
దేశ జనాభా 143 కోట్లలో రీసెంట్గా 2 days back ఒక సర్వే వచ్చింది. 10% అంటే 14 కోట్ల మంది, 14 కోట్లు 10 కోట్ల మంది ఉన్నారు. 10 కోట్ల మంది ప్రజలు ఏది కావాలన్నా, అంటే ఏం కావాలన్నా శ్రమ పడకుండా స్పెండ్ చేయగలిగే పొజిషన్లో ఉన్నారు అన్నాడు. అంటే ఏది కావాలంటే నేను స్పెషల్ ఫ్లైట్ వేసి వెళ్దామని కాదు, విమానాలు ఇన్ జనరల్గా విమానాలు వెళ్ళాలంటే వెళ్ళగలను, లేదా టూర్కి వెళ్ళాలంటే వెళ్ళగలను, లేకపోతే జనరల్ ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళు 10 కోట్ల మంది ఉన్నారు.
బట్ ఇన్ జనరల్గా వెళ్ళగలరు.
ఓకే, 10 or 10%.
Of course
మిగతా 130 కోట్ల మంది ఆ స్టేజ్లో లేరు. This is 2 days back వచ్చిన సర్వే లేటెస్ట్.
సర్వే.
4 months back ఒక సర్వే వచ్చింది. ఏంటంటే 10% ఆఫ్ the population చాలా ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోయారు. దేశం అంటే ఈ సంవత్సరం పావర్టీ లైన్లో నుంచి పెరిగిపోయారు. వాళ్ళ income between 8 to 10 lakhs per annum, per annum అంటే 10% అంటే 14 కోట్ల మంది ఆ స్టేజికి ఈ సంవత్సరం పెరిగింది, భారతదేశం అభివృద్ధి చెందిందని ఒక 4 months back ఒక ఇంటర్వ్యూ వచ్చింది, ఒక స్టాటిస్టిక్స్.
Per annum.
అంటే ఇవాళ సాఫ్ట్వేర్లో కానీ ఏ చిన్న ఉద్యోగాలు చేసినా 40,000, ఇప్పుడు 1,00,000 రూపాయలు మ్యాక్సిమం, 80,000 నుంచి 1,00,000 రూపాయల వాళ్ళు 14 కోట్ల మంది ఉన్నారు.
అవును.
ఓకే, దీనికి ముందల నేను చదివింది, నాకు టైం కరెక్ట్ గుర్తులేదు, maybe 8 months or 1 year back, మీ దగ్గర 17 కోట్ల రూపాయలు నెట్ వాల్యూ ఉంటే, అంటే net value in the sense నా ఈ దీని ప్రాపర్టీ విలువ 17 కోట్లని ఇవాళ పడితే మార్కెట్లో 17 కోట్లకి వెంటనే వెళ్ళిపోవాలి. నేను 35 కోట్లు అని చెప్పి అది అమ్మితే 17 కోట్లు కూడా రాకపోతే దాని వాల్యూ 17 కోట్లే. అర్థమైంది కదా?
అవును.
అంటే న్యాచురల్ వాల్యూ ఉన్న వాళ్ళు
అవును.
1% అన్నారు. అంటే 1,44,00,000 మంది. 1,44,00,000 మంది దగ్గర 17 కోట్ల నెట్ అసెట్. అసెట్ అంటే ఎనీ టైం లిక్విడ్ అసెట్ లాంటి ఉన్న వాళ్ళు 1% of the population. Okay, 70 కోట్లు ఉన్నవాళ్ళు 0.5% ఆఫ్ the population, 70 ఉన్నాళ్ళు. అంటే మన దేశ జనాభాలో 1,44,00,000 మందిలో 1,44,00,000 మంది 17 కోట్ల ఆస్తి ఉన్నవాళ్ళు మన 140 కోట్ల మందిలో. ఓకే, అదే 70 కోట్లు అబోవ్ ఉన్నాళ్ళు 70 లక్షల లోపల ఉన్నాడు. అందులో అదానీ వాళ్ళందరూ వస్తారు, వాళ్ళు ఫస్ట్ సెకండ్ లో ఉన్నారు కదా. ఇంకా వరుసలో వస్తే 8 లక్షల నుంచి 10 లక్షల వరకు సంపాదన ఉన్నవాళ్ళు 10% మంది, అంటే 14 కోట్ల మంది అంత సంపాదన. అంటే వాళ్ళ ఇన్కమ్ 8 to 10 lakhs. 130 కోట్లు లేకపోతే 140 కోట్ల కన్నా ఉన్నతమైన స్థితిలో మనకి భగవంతుడు ఇచ్చాడు. అంటే మనం ఏం పుణ్యం చేసుకున్నామో తెలియదు. ఇంత స్టేజ్ ఇచ్చేటప్పుడు మనం ఎంత హ్యాపీగా ఉండాలి.
కరెక్ట్.
కానీ నేను నా పై వాళ్ళని గురించి నేను ఆలోచన చేస్తే నాకు అన్హ్యాపీ. నేను నాకన్నా కింద ఉన్న 130 కోట్ల మందిని చూస్తే వెరీ హ్యాపీ. ఇది ఆలోచించేది ఒక మనసే. అటైనా ఆలోచించవచ్చు, ఇటైనా. అంటే ఇలా పోయి అన్హ్యాపీగా ఉండమంటావా, ఇలా పోయి హ్యాపీగా ఉండమంటావా?
ఇలా వెళ్ళి హ్యాపీగా ఉండమని చెప్పి
అది నువ్వు డెసిషన్ తీసుకోవాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.